స్వామి నమస్తే స్వామి.
నమస్తే. నాకు మెలకు వస్తుంది రవి గారు.
హ్మ్.
భగవాన్ రమణ మహర్షుల వారు మెలకు వస్తుండగా తెలుసుకోండి, నిద్రపోతుండగా తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకొక మాట పెద్దలు ఏం చెబుతున్నారు, ఆలోచనకి ఆలోచనకి మధ్య చూడండి, ప్రతి ఆలోచనకి మధ్య ఆ విరామాన్ని చూడండి అని పెద్దలు చెబుతున్నారు.
హ్మ్. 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 చూడండి.
ఇది బాగుంది.
చెప్తున్నారు. హ్మ్.
ఇది పట్టుకోవటం ఎట్లా అన్నది మనందరికీ ఉంది.
హ్మ్. హ్మ్.
పట్టుకోవటానికి ముందు అర్హత ఏమిటి అంటే సమత్వ దృష్టి. అది వస్తే మనసుకు పట్టుకోవటం ఇంకా నువ్వు నేర్పక్క.
హ్మ్. ఓహోహోహో!
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎట్లా పట్టుకోవాలని ఒక పెద్ద ప్రయత్నం సాధన అయిపోయింది.
ఓహోహోహోహో!
మనసుకే సమత్వ దృష్టి వస్తే, అవగాహన వస్తే ఇంకా అది దాని పని. అది ఎట్లా పట్టుకోవాలన్నది మనసుకే ఉంది, దాని లక్షణం దానికే ఉంది, దాని శక్తి వేరు నువ్వు వేరు కాదు.
అని. హ్మ్. ఆ!
నువ్వు మనసును నడిపించటం కాదు, అవగాహన కలుగుతున్న కొద్దీ ఇంకా అది నడుస్తుంటుంది, అద్భుతంగా ఉంటుంది ప్రయాణం.
ఆ! నడుస్తుంది. బా హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూడండి ఒక మాట రవి గారు,
హ్మ్.
ఇప్పుడు ఒక క్షణం నేను మా ఆపాను నేను. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు,
హ్మ్.
మీకు నా మాట ఆపిన తర్వాత ఒక పక్షి అరుపు, ఒక గాలి శబ్దము, ఆ దూరంగా వెళుతున్న ఒక చిన్న ఒక బస్సు, కారు, ఒక ఆకు రాలింది, ఇది వినపడుతూనే వినపడట్లేదా కదా?
హ్మ్. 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 వినపడుతుందండి. ఆ!
ఇది ఒక స్టెప్పు, బాగా జాగ్రత్తగా గమనించండి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక మెట్టు అనుకోండి. గాలి శబ్దం వినపడుతుందే, నా జుట్టు కదులుతుంది కదా, నాకు ఉన్న చుట్టే అనుకోండి.
వినపడుతుంది. ఆ!
మీరు సీరియస్గా అదేంటి మళ్ళీ దాని మీద మీరు యోచన చేయకండి. ఇది ఒక మనకు ఒక లక్షణం ఉంటుంది, ఏది లేదు కదా ఎట్లా కదులుతూ కదిలినంతవరకే ఉన్నంతవరకే. నాకుంది ఆ ఫీలింగు, మాకు లేదు ఆ ఫీలింగ్ అంటే అది మీ ఇష్టం, దాన్ని నేనేం చేయలేను. నాకేదో గాలి తగిలి కదులుతున్నట్టు ఏదో అదో తృప్తి అంటారు, తృప్తి. సరే కానివ్వండి, మీకు అర్థమైంది ఆ విషయం అయిందా?
అర్థమైంది స్వామి.
డివియేషన్ ఏం లేదు, నేను అటెంటివ్గానే ఉన్నాను.
కాదు. కాదు. స్వామి.
ఇప్పుడు నేను ఈ నిశ్శబ్దాన్ని మనం ఎరుకలోకి వచ్చింది కదా, అయిందా? ఇప్పుడు పోయినసారి చెప్పే తెలియటము తెలుసుకోవటం రెండు ఉన్నాయి, బాగా చేసుకోండి. తెలియటము తెలుసుకో, తేడా ఉందా రవి గారు?
తెలుసుకోవాలి. ఉంది స్వామి. దానంతలో అది నాకు తెలియబడుతుంది ఒకటి. నేను తెలుసుకుంటుంది ఒకటి. అది నా ఇంటెన్షన్ ఉన్నప్పుడు నేను తెలుసుకుంటున్నాను.
ఇప్పుడు అక్కడ చప్పుడు అయింది,
ఆ!
ముందు తెలిసింది, తర్వాత ఏంటని చూస్తారు.
తెలియబడి.
ఈ ప్రక్రియలోనే మొత్తం జ్ఞానము, యోగము, మీరనే భక్తి సర్వం దాంట్లోనే ఉంది.
బాబా! హ్మ్.
ఏమిటి ఆ ప్రక్రియ?
ఆ!
ఎరుక మెలకు రాగానే ఎరుక వచ్చింది, ఎరుక రాగానే అన్నీ తెలుస్తున్నాయి. ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ, బ్రెయిన్ అంటే మైండ్ అంటే అదే కదా, బ్రెయిన్ యాక్టివిటీయే కదా.
ఆ! అంతే.
మీకు అన్నీ తెలుస్తున్నాయి, తెలుస్తున్నాయి కదా. తెలుస్తున్న వాటి వైపు అన్నిటి మీరు ఫోకస్ చేస్తున్నప్పుడు ఒక బ్యాటరీ కానీ ఏదన్నా పిల్లలకు కూడా చెబుతారు ఫోకస్ చేసి చదువుకోండి.
హ్మ్. చేస్తుంది.
ఫోకస్ అంటే ఫోకస్ అంటే దృష్టి పెట్టడం.
ఆ! ఒక విషయం మీద దృష్టి పెట్టడం. ఆ!
క్లియర్గా ఉందిగా మాట, విషయం మీద దృష్టి పెట్టడం అంటే ఏంటి, దృష్టి ఏమిటి, దృష్టి పెట్టడం ఏమిటి, ప్రక్రియ కాదు అది.
క్లియర్‌గా ఉంది. అవును స్వామి. దృష్టి పెట్టడం. ఆ! ప్రక్రియ స్వామి.
దృష్టి అనేది ఒకటి శక్తి, ఒక ఎనర్జీ అనుకోండి, ఒక పవర్ అనుకోండి, కెపాసిటీ అనుకోండి.
ఒకటి. ఆ!
పెట్టడం అనేది అది యాక్షన్ కదా.
హ్మ్.
ఫోకస్ చెయ్యి, ఫోకస్ చేసి విను, ఫోకస్ చేసి చూ.
ఆ! విను.
బ్యాటరీ ఫోకస్ చేయటం అంటే ఏంటి, ఒక దాని మీద మనకి ఏదైనా వస్తే అటు ఫోకస్ చేస్తాం, అంటే అటు తిప్పుతాం దిశని, అటువైపు దాని మీద ప్రసరింపజేస్తాం, అంతే కదా ఫోకసింగ్ అంటే.
హ్మ్. ఫోకస్ చేస్తాం. తిప్పుతాం. హ్మ్. హ్మ్. హ్మ్.
మనసుని దాని మీద కేంద్రీకరించి అటు మళ్ళించటం పేరే ఫోకసింగ్ అంటే.
మళ్ళించటం. ఫోకస్. ఆ! అంతే. చాలా క్లియర్‌గా ఉంది.
క్లియర్గా ఉంది. ఇక్కడ కూడా ఎరుక ఒకదాని మీదకి వెళుతుంది.
హ్మ్. హ్మ్.
మీ ఆలోచనలు అనండి, భౌతిక జీవనం అనండి, ఫలాలు అనండి, ఏమన్నా దాని మీదకి వెళుతుంది. ఆ ప్రక్రియను ఎప్పుడన్నా చూసామా మనం? అసలు ఏమిటి ఆ ఫోకసింగ్ ఏమిటి? ఇది చూస్తే రవి గారు ఇక్కడే తెలుస్తుంది మనకి ఏమిటి అంటే అనుభవం అంటాం, అనుభూతి అంటాం, ఇవన్నీ ఉన్నాయా లేవా? మీరు ఒక్కసారి చూడండి. ఈ ప్రక్రియ వచ్చాకనే మిగిలినవన్నీ వస్తున్నాయి.
వస్తుంది.
చంచలం అనండి, ఏకాగ్రత అనండి, అవన్నీ అన్నీ కూడా క్రియలో ఉన్నటువంటి సమస్త విషయాలు కూడా అటు పెట్టిన తర్వాత ఒక వస్తువు మీద మీరు బ్యాటరీ వేశారు, ఒక వస్తువు ఉందో పోయిందో మీకు వెలుతురు వచ్చాక తెలిసింది కదా.
హ్మ్. హ్మ్. తెలిసింది.
ఆ తర్వాత ఇంకా ఆలోచనలు, భయం, భక్తో, కోపం అయ్యో వస్తాయి.
హ్మ్.
అట్లనే ఇక్కడ కూడా ఒక మీ దగ్గర ఒక సమాచారం ఉంది, జ్ఞాపకం అనండి, ఇంకేదన్నా అనండి, కోరిక అనండి, ఇష్టం అనండి, వాసన అనండి. అది ముందు మీకు ఎరుకు వస్తుంది. ఎరుకు వచ్చిన తర్వాత అవి తెలుస్తాయి. తెలిసిన తర్వాత వాటిని అడుగుతారు, వాడుకుంటారు, క్రియ చేస్తారు, అనుభవం పొందుతారు, అనుభూతి పొందుతారు. ఇంతే కదా ప్రక్రియ.
హ్మ్. అంతే. అదే ప్రక్రియ.
అసలు ఫోకసింగ్ ఎలా జరుగుతుంది? మీ చేతిలో బ్యాటరీ, రాత్రిపూట వెళ్తున్నారు, శబ్దం వినిపించిన వైపు తిప్పుతున్నారు.
తిప్పుతున్నాను.
ఇక్కడ కూడా ఒకవైపు ఎరుక అటువైపు ఎందుకు తిరిగి వెళ్ళింది, ఎందుకు అనుభూతి పొందింది దాన్ని, ఎందుకు అనుభవం పొందింది అని మీరు ఒకసారి నిశితంగా జాగ్రత్తగా సత్వగుణంతో హాయిగా చూస్తే మీకు దాంట్లో ఏముందో మీకు అర్థమవుతుంది.
హ్మ్.
సీక్రెట్ ఇదే.
అబ్బబ్బా!
దాని గురించే ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాం.
వెళ్తున్నా.
ఇది తెల్లవారుజామున శుద్ధ సాత్వికమైన సమయం. అది తెల్లవారుజామున ఉండే సమయం అట్లా ఉంటుంది.
ఆ! ఆహాహా!
అది అంత తొందరగా అటు ఫోకస్ చేయరు.
హ్మ్. చెయ్యి.
ఇప్పుడు నిద్ర వస్తుంది, ఏదో చెప్పుడు, అంత తొందరగా చూద్దాం ఏంటని చూడరు, మెలకుగా ఉన్నారు. మీకు నిద్ర పట్టలేదు, అప్పటికే భయం మీ మనసులో ఉంది, దయ్యమో దొంగ భయం ఉంది, ఇంకా నిద్ర పట్టలేదు.
హ్మ్.
ఏ చిటుకుమన్నా అటు తిరుగుతారు, ఏమిటని చూస్తుంటారు, అటెన్షన్ అట్లా డైవర్ట్ అవుతుంది.
ఆ!
ఒకటి ఎరుక ఉంది, ఫోకసింగ్ ఉంది,
Focusing.
Knowing, focusing, Knowledge, focusing, అది రెండోది నోయింగ్.
Focusing. Focusing. ఆ! హ్మ్. ఫోకసింగ్.
మీరు చూసారుగా, రాత్రి మీకు నిద్ర వస్తే, భయం వస్తే ఇంకా నిద్ర పట్టదు, ఆలోచనలు వస్తే నిద్ర పట్టదు, కొంచెం దాని మీద ఫోకస్ చేస్తారు, అటువైపు వెళ్తుంది మనసు.
చూసాను. తెలుసు. ఆ! ఏదున్నా గాని ఫోకస్ చేస్తారు. వెళ్తుంది.
ఏ ఈ దిశని మార్చేది మనసుని తన నుంచి ఇంకొక దిశకి, ఎరుక తన నుంచి ఇంకో వైపు వెళ్ళటానికి ఏది అక్కడ ఎలిమెంట్ ఉంది అని చూసే ప్రయత్నమే భగవద్గీత.
హ్మ్. ఆ! ఆ!
అదే యుద్ధం అంటే.
హ్మ్.
యుద్ధము అంటే అక్కడ నేను ఉన్నట్టుగా నేను సహజంగా ఉండొచ్చు కదా, ఎందుకు ఇంకో దాని మీద వాసననండి, లేదా భక్తి అనండి, జ్ఞానం అనండి, యోగం అనండి, మరి జీవనం అనండి, ఏదన్నా అంటే అవి లేవా ఉన్నాయా కాదు ఇప్పుడు నా మాట.
ఆ! హ్మ్.
అసలు ఈ యాక్షన్ ఎలా, నేనేమంటున్నా అంటే సైంటిఫిక్గా మాట్లాడుకుంటున్నాం మనం, ఓ ఇంజనీరింగ్, దానివల్ల ఏం లాభం వస్తుంది, ఏ నష్టం వస్తుంది, ప్రయోజనమా, అవన్నీ గురించి మనం మాట్లాడట్లేదు.
ఆ! ఆ! యెస్. ఆ!
అసలు దాని ఆ ప్రక్రియ ఎలా ఉంది, అందుకని ప్రక్రియ, ప్ర అంటే ముందుగా, క్రియ, క్రియకి ముందుగా.
హ్మ్. ప్రక్రియ. హ్మ్. క్రియ. ముందుగా.
ఒక క్రియ అంటే అర్థం ఏంటి? మీ మనసులో మీకు ఇప్పుడు దైవనామం చేసుకోవాలనిపించింది, అదొకటి.
హ్మ్. హ్మ్.
తాగాలనిపించింది మందు, పేకాడాలనిపించింది, సినిమాకు వ్యాపకాలు, వ్యాపకాలు కొన్ని, క్రియలు కొన్ని, కర్మలు కొన్ని, ఇలా రకరకాలుగా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అవును.
తర్వాత ఫలాపేక్ష, ఇవన్నీ ఉన్నాయి కదా,
హ్మ్. హ్మ్.
ఉన్నాయి కదా.
హ్మ్.
అసలు ప్రక్రియ,
క్రియ.
ఒక ఎరుక ఉంది, ఉనికి ఉంది, ఉనికి చైతన్యంగా మారింది, చైతన్యం మనసు అయింది,
హ్మ్. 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 హ్మ్.
ఉనికి చైతన్యమైంది ప్రాసెస్.
ఆ! ప్రాసెస్.
ఉనికి చైతన్యమైనప్పుడు చైతన్యం తర్వాత మనసు అనేది ఒకటి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎట్లొచ్చింది మనసు?
ఆ!
దృక్కుకి దృశ్యానికి మధ్య సంబంధం ఎలా ఏర్పడింది, సంపర్కం ఎలా ఏర్పడింది?
ఆ! ఆ! ఏర్పడింది.
సైంటిఫిక్గా ఇన్నర్ ఇంజనీరింగ్ అంటే అది.
ఆ! అబ్బబ్బబ్బా!
నీ లోపల నీ మనసు చేస్తున్న ప్రక్రియ, క్రియకి ముందు ఏముంది, క్రియ జరగటానికి ఏముంది, క్రియ జరిగిన తర్వాత ఏముంది, ఈ మూడేనండి జ్ఞానం అంతా.
ఆ! ఆ! అబ్బా! ఆ! హ్మ్.
ఇదే యుద్ధం అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇది మన లోపల మనందరికీ. ఇంకా అక్కడ దేవుడి పేరు, ఇంకా మరేదో ఉన్నత ఉద్దేశాలు అవన్నీ కాదు.
హ్మ్.
ప్రక్రియను చూడటానికి ఉద్దేశం ఏముంది?
ఏముంది?
చాలా చిత్రం, చంటి పిల్లాడు కూడా ఫ్యాన్ తిరుగుతుంటే ఆశ్చర్యంగా చూస్తాడు, ప్రక్రియను చూస్తాడు.
ఆ! చూడరు. చూస్తారు.
వాడికి ఆ లోపల ఏముంది.
తెలీదు.
ఇప్పుడు మీరు పిల్లవాడిని అడిగితే, మాకు కూడా చిన్నతనంలో
<chuckles>
ఆ కుడి చెయ్యి ఎడం చెయ్యి అని నేర్పుతారు. ఇగో ఇది కుడి చెయ్యి, విధంగా దానికి మళ్ళీ చెబుతారు. తూర్పు వైపు తిరిగి ఉండగా మళ్ళీ అది గుర్తుపెట్టుకోవాలి. తూర్పు వైపు తిరిగి ఉండగా ఇటువైపు ఉన్నది కుడి చెయ్యి, ఇటువైపు ఉన్నది దక్షిణ వైపు ఉన్నది కుడి చెయ్యి, ఉత్తరం వైపు ఉన్నది ఎడం చెయ్యి.
కుడి చెయ్యి, ఎడమ చెయ్యి.
మళ్ళీ ఇవి గుర్తుండాలి. ముందు తూర్పు, ముందు కుడి చెయ్యి, ఎడం చెయ్యి, ప్లస్ ఉత్తరం దక్షిణం. అన్నం ఏ చేత్తో తింటున్నాం? కుడి చేత్తో తింటున్నాం. ఇంకో పని ఏ పని చేస్తాం? ఈ చేత్తో చేస్తాం. ఇంత ఈ మాట మరుసటి రోజు వచ్చాక కుడి చెయ్యి ఎదురా అంటే ఇవన్నీ మన్నం చేసుకుంటే కానీ ఇంకో ఇదండి అని అంటాం. ఇప్పుడు అట్లా మాకు చాలా కాలం పట్టింది, నాకైతే పట్టింది కుడి చేయి ఎడం చేయికి. కొంత మీకు అయిందో లేదో నాకు తెలియదు, ఏకసంతాగ్రహ అయితే నాకు తెలియదు, కానీ కొంత టైం పడుతుంది కదా.
అవును. అంతే ఉంది స్వామి. లేదు స్వామి. అంతే పట్టింది. టైం పట్టింది.
కుడి అయినా కుడి చెయ్యి ఎడం చెయ్యి అని తెలియకపోయినా పనికి ఏమన్నా ఆటంకం ఉందా?
లేదు.
అది ప్రక్రియ. ఏదో అక్కడ ఉంది, ఇక్కడ తీసుకుంటాడు అంతే, చేయి చేస్తాడు. కోతి ఉంది, దానికి కుడి చేయి ఎడం చేయి అని తెలుసా మీకు? తెలుసు అది. ఇది విజ్ఞానం, ఇది జ్ఞానం అనుకోండి. పోయి అలా తీసుకుంటుంది, అట్లా అందుకుంటుంది అంతే. ఆ కింద అందాలంటే కాళ్ళతో పైన కొమ్మ పట్టుకొని కింద నుంచి తీసుకుంటుంది. ఇది కాలు, ఇది చెయ్యి కాదు, క్రియ జరుగుతుంది.
అంతే.
విశేషమైంది నాలెడ్జ్ ఒక చోట. ఇప్పుడు క్రియ కుడి చెయ్య ఎడం చెయ్య అన్నది అది అవసరమే. అది వ్యవహారంలో కమ్యూనికేషన్ మీకు నాకు వ్యవహారానికి అవసరమైందే కానీ క్రియ కాదు. అట్లానే ఇక్కడ బాగా అర్థం చేసుకుని దయచేసి నేను చెప్పేది, మనసు అంటే గ్రహణ శక్తి, ఎరుకందం, ఎరుక
ఎరుక.
అది తెలుస్తుంకోవడమే దాని ప్రయాణం. ఒకదాన్ని ఎలా తెలుసుకుంటుంది, ఎట్లా ప్రయాణిస్తుంది, దాని వైపు ఎందుకు కదులుతుంది, కదిలిన తర్వాత అన్నది ఇందాక చెప్పా, తెలియటము దాని వైపు కదలటం, ఫోకసింగ్ ఎందువల్ల జరుగుతుంది? జరగదండి సహజంలో.
ఆ! ఆ!
మీ కోరికలు లేని చోట మీకు చూడండి, మీరు తాగమంటే తాగరే.
ఆ! ఆ!
సపోజ్ మీరు శాకాహారి, మాంసాహారం వైపు మనసు రాదు. మీరు మాంసాహారి, శాకాహారం వైపు రావచ్చు, మాంసాహారం వైపు రావచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. ఏది ఉందో అది వైపు కదులుతుంది. ఇప్పుడు దేన్ని చూస్తున్నారు మీరు?
ఆ!
కదిలింది ఎందుకు అంటే ఉన్నదాన్ని బట్టి. నిన్న మొన్న మనం కృష్ణమూర్తి గారి మాటల్లో మాట, ఉన్నదాన్ని చూడటం అంటే అది ఉండకపోతే కదలదు గారు.
చెప్ హ్మ్. అవును స్వామి. ఉన్నదాన్ని ఉండాలనుకున్నది.
కానీ ఉన్నది ఏమిటో చూడాలి.
ఆ!
ఉన్నతం నీచము కాదు, ఉన్నది ఆ ప్రక్రియని, ప్రక్రియ.
హ్మ్.
ఒకటి మీరు ప్రా చూడాలి, రెండు క్రియ క్రియ చూడాలి.
క్రియ చూడాలి.
ప్రాకృతి ఇదంతా ఏర్పడక ముందు, కృతి అంటే ముందు, ప్రక్రియ,
ఆ!
ప్రబోధము.
హ్మ్.
ఇట్లా నే నేను ఇవాళ బాగా గమనించింది ఏమిటి అంటే, ఒక స్థాయిలో ఒక్కొక్క స్థాయిలో సాధనలో మనసు ఒక్కొక్క పొర విడుస్తున్న కొద్దీ చివరిలో మీ దగ్గర ఉన్న జ్ఞానం వైపు పోనీ ఆత్మ అనుకోండి, ఏదన్నా అనుకోండి, అసలు దాని వైపు కూడా ఎందుకు కదులుతుంది?
హ్మ్. హ్మ్. ఆ!
అది ఆలోచనలో భాగమే. కానీ అసలు ఆలోచన అంటే ఏమిటి?
ఆ!
ఒక మాట చెబుతాను, ఆలోచన అంటే మనకు తెలిసే అమ్మ నాన్న పిల్లలు అవి గుర్తు రావటం, చదువు అవి జ్ఞాపకాలు, అది అది ఆనే అది వ్యావహారికమే.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అసలు ఆలోచన అంటే అర్థం ఏంటంటే ఎరుక మరొక దానిని తో సంబంధం పెట్టుకోవటం, మరొక దాని యొక్క సంబంధాన్ని తో సంపర్కం పెట్టుకోవటం, దాని అనుభవం అనుభూతి పొందదు. అంతా ఈ ప్రక్రియ అంతా కలిపి ఈ క్రియ అంతా కలిపి ఆలోచన అని పేరు.
ఆ!
అటువైపు వెళ్ళటం. ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నా, ఇప్పుడు ఆ మైక్ వినపడుతుంది అంటే ఇక్కడ చూస్తున్నాం, ఇది ఫోకసింగ్.
ఆ! హ్మ్.
ఎందుకు అటు చూశాను నేను?
ఆ!
చూడండి మీరు, చిన్నదే ఇది, పెద్ద కష్ట కఠినమైన పని అనేది.
ఆ! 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 ఆ!
ఆ శబ్దము అదేదో ఏంటో
హ్మ్. అంతే.
అయ్యేంటో.
హ్మ్.
మీరు ఒకవైపు మనసు అటు వెళ్ళింది అంటే ఉన్నదాన్ని వదిలిపెట్టి ఏదో కారణం ఉంది, ఏదో కారణం, ఏ కారణం మీరే తెలుసుకోవాలి.
ఆ! ఉంది. హ్మ్. ఆ!
నా నాది వేరు మీది వేరు, అది ఎవరిది వాళ్ళకే ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
తల తిప్పాడు అంటే ఎందుకు దిక్కులు చూస్తున్నావు అంటారు, పాఠాలు చెప్పాడు. దిక్కులు ఎందుకు చూస్తున్నాడో చెప్పండి మీరు. దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్నది సీతమ్మ అని ఒక పాట కూడా ఒకటి ఉంది.
కారణం సీత.
దిక్కులు చూడకు రామయ్య ఎందుకు చూస్తున్నావు నువ్వు?
పక్కనే
అదే సినిమా పాటలేండి, మన రాము శ్రీరామచంద్రుల వారి గురించి కాదు, వారికి అందరికీ ఆయనే దిక్కు.
అవును. కాదు. ఆ!
ఏ దిక్కులు చూడరు ఆయన, ఎవరు భక్తుడు పిలుస్తాడో ఆ దిక్కే చూస్తారు ఆయన.
ఆ!
ఆయనకు ఉన్నది దిక్కు ఏంటంటే ఆయన దిక్కంతా మనకి దిక్కు, ఆయన దృక్కే, దిక్కులు లేవు ఆయనకి.
ఆ! ఆ! లేవు.
అసలు దిగంబరుడు అంటారు.
హ్మ్.
చైతన్యమే, చైతన్యాన్ని అంబరంగా ధరించిన వాడికి అంత తనకుంటూ విడిగా ఏది లేదు.
బాబా! హ్మ్.
వాడు చిదంబరము అంటే అది, దిగంబరం కూడా అదే.
బా హ్మ్. ఆ! అదే.
ఆ సత్యం తెలిసిన వాడు దిగంబరుడు.
ఆ!
కానీ బట్టలు ఇప్పుకొని కట్టుకోవటం అని కాదు.
హ్మ్. కాదు.
సరే భగవాన్ ఉన్నారంటే ఆ చైతన్య స్పృహ అద్భుతమైనది అసలు.
ఆ!
అబ్బో రమణ భగవాన్ గురువుగారు గురువుగారు చెప్పారు ఒకసారి, ఎట్లా ఉంటుంది మీకు, ఒకసారి సంస్థ ఈ పద్నాలుగు లోకాల్లో ఒకేసారి స్ఫురణ ఉంటుంది అన్నారు.
ఆ! బాబా!
అంత గొప్ప స్థితి, యోగ స్థితి.
హ్మ్. హ్మ్.
మీకు కూడా ఉంది అది, మన అందరికీ ఉంది.
ఆ! హ్మ్.
గురువుగారు అని ఎందుకు అంటున్నామంటే అది ఉన్న ఉన్న ఇది ఉంది అని మేము చెప్పడానికి ఒకటి ఉండాలి ఈ లోకంలో.
ఆ!
అట్లా వస్తువు అది, అట్లా అది పరమాద్భుతమైన వస్తువు అది.
ఆ!
అట్లా ఉన్నారు మహానుభావులు ఎందరో ఉన్నారు.
ఆ!
మనకి తెలిసి మన గురువు గారు అంత అద్భుతమైన వారు.
ఆ!
ఒకేసారి ఒకేసారి సాధ్యమే.
హుహు. ఆ!
మనకేమవుతుందంటే అలా పక్కకి ఎందుకు వెళుతుంది?
ఎందుకు వెళ్తుంది?
నేనేమంటున్నా మీరు దయచేసి అర్థం మేస్త్రి గారు మీకు అర్థమవుతుందా?
బాగుంది. బాగుంది స్వామి. చాలా గమనించడానికి చాలా బాగుంది.
గమనించటం ఎందుకు జరుగుతుంది?
జరుగుతుంది.
గమనించటం అనేది వచ్చాక గమనం ఉంది, గమనం ఉన్న తర్వాత అనుభవం ఉంది, అనుభూతి ఉంది, ఇంకా తర్వాత ఇంకా తర్వాత ప్రక్రియలు అందరికీ తెలిసినవి.
హ్మ్. ఉంది. ఉంది.
అసలు నా ఉనికిలో ఎంచి సరే చైతన్యం అయింది, అది మన ప్రక్రియ, మనకు తెలియకుండా జరిగింది, ఎందుకు మెలకు వచ్చిందో వచ్చింది.
ఆ తొలి హ్మ్.
వచ్చాక ఆ ఎరుక ఎరుకగా ఉండక ఇంకో దాన్ని ఎరగవలసిన అవసరం ఏముంది?
హ్మ్.
పోనీ అది కామనే అనుకోండి, కానీ పర్టికులర్గా మనం అంటున్నామే ధ్యానానికి అడ్డుగా ఉంది, నా మనసు పరిపరి విధాలు పోతుంది, నీ వాసనలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. ఆ! హ్మ్.
అది దానికి ఏముందో ఒకసారి ఒకసారి మనసును చూడండి, తెలిసిపోతుంది, ఎవరికైనా తెలుస్తుంది.
ఆ! బా <chuckles>
దీనికి అదే గురువు అంటే. గురువు ఎట్లా ఉన్నాడంటే హిరణ్య గర్భుడు ఆయన.
ఆ!
మన అనుమానము ప్రశ్న ఉన్న చోటే మీరు అలా చూస్తే ఆ గురువు కనపడతాడు. సమాధానం కూడా ప్రశ్నలోనే సమాధానం ఉంది.
సమాధానం. హ్మ్.
ప్రశ్నలోనే
సమాధానం. హ్మ్. హ్మ్.
అంటే ప్రశ్నలోనే సమాధానం ఎట్లుంటుందండి?
హ్మ్.
అమెరికాకి రాజధాని ఏది చెప్పండి ప్రశ్న.
హ్మ్. హ్మ్. వాషింగ్టన్.
మీకు తెలుసు అనుకోండి, మీకు తెలియ సరే ఒక పని చేయండి, న్యూజిలాండ్ రాజధాని ఏంటి, బ్రెజిల్ రాజధాని ఏంటి, మన డ్రగ్స్ వచ్చినాయిగా, బ్రెజిల్ రాజధాని ఏంటి?
ఆ! తెలీదు. హ్మ్.
వాషింగ్టన్ అని చెప్పారు, బాగానే ఉంది. బ్రెజిల్ రాజధాని ఏమిటి తెలియదు.
<giggles> తెలీదు.
బ్రెజిల్ రాజధాని తెలియదు. ఎందుకు ఈ మాట నేను అంటున్నాను?
తెలిసిన దాని గురించి. తెలిసింది సమాధానం.
ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఉందా? ఉందా? ఇప్పుడు నేను వేసాక ప్రశ్న, బ్రెజిల్ రాజధాని ఏమిటి, సమాధానం ఏంటి?
హ్మ్.
ఇందాకేం చెప్పారు? అమెరికా రాజధాని అంటే వాషింగ్టన్, అది సమాధానం.
ఆ!
మీరు ఒక పుస్తకం తీసుకున్నా యూట్యూబ్లోకి వెళ్ళి కూడా చూస్తే కూడా తెలిసిపోతుంది, సమాధానం తెలుసు. నిజమే కూడా, అది వాస్తవమే కదా.
హ్మ్. హ్మ్.
అది వ్యావహారిక సత్యం.
హ్మ్.
మార్చొచ్చు కావాలంటే, అమెరికా వా వాషింగ్టన్ బదులు ఇంకోటి కూడా పెట్టుకోవచ్చు.
ఆ!
వాస్తవిక వ్యావహారిక సత్యం ప్రస్తుతానికి అది.
సత్యం. ఆ! ఆ!
మన భారతదేశంలో కూడా ఇప్పుడు రాజధాని మారుతాయి, వ్యావహారిక సత్యాలు మారుతూనే ఉంటాయి, వాళ్ళ అవసరాన్ని బట్టి మారుతారు.
ఆ! మారుతుంటాయి. హ్మ్.
సరే, ప్రశ్నలో సమాధానం ఉంది.
హ్మ్.
ఉందా?
హ్మ్.
ఉందా? లేదు.
కనబడట్లేదు స్వామి.
భౌతికంగా వ్యావహారికంగా లేదు రవి గారు, లేదు అసలు.
లేదు. భౌ లేదు. భౌతికంగా లేదు. ఆ!
కానీ ఆధ్యాత్మికంగా మనసులో ఎక్కడ ప్రశ్న పుట్టిందో అదే మనసులో, మనసును చూస్తే అదే సమాధానం కూడా అక్కడే ఉంది అని అది పెద్దలు చెప్పేది.
ఆ! ఆ! ఆ!
ప్రశ్నలోనే సమాధానం ఉంది అంటే అక్కడ ప్రశ్నించేది సమాధానంగా ఉన్నది కేవలం ఒక మనసే, ఇంకా రెండు లేవు.
ఇక్కడ కాదు. మనసే.
మీరు దైవం గురించి అడగండి, మీ గురించి అడగండి, నేనెవరన్నా అడగండి, పరమాత్మ అంటే ఏమిటని అడగండి, దైవం అంటే ఏమిటని అడగండి, ఏమన్నా అడగండి, కానీ అటు చూడండి.
ఆ! ఆ!
మీరు చూడవలసింది అది. అంటే ఇది లేదా, ఇవి వితండం, ఇవి లేదా, వాళ్ళు చెప్పింది తప్ప, వాళ్ళు ఎవరో ఇట్లా చెప్పారు కదా, అవన్నీ వద్దు.
హ్మ్. ఆ!
నీకు ప్రశ్న పుట్టిన చోట చూడంతే.
హ్మ్.
నీ మనసులో ప్రశ్న పుట్టింది, నీ కదా ప్రశ్న, చూడు, సమాధానం అక్కడే ఉంది.
హ్మ్. ఆ!
అది ఇక్కడ దొరకదు అది.
ఆ! బాబా! <chuckles> అర్థమైంది. ప్రశ్న ఎక్కడ పుట్టింది? అక్కడే సమాధానం రావాలి తప్ప ఇటు దొరికేది కాదది.
మరి ఇప్పుడు మీ వస్తువు పోయింది, ఇక్కడ ఈ సీసా కనపడలేదు, ఇది ప్రశ్న.
హ్మ్.
ఇంక సమాధానం ఇక్కడే ఉన్నట్ట? భౌతికం కాదు అది, ఆది భౌతికమైనది.
కాదు. ఆ!
చూసారా, ఒకటే మాట, ఒక్క మనసును చూస్తే రవి గారు తాపత్రయాలు పోతాయి.
ఆ!
ఆ భౌతికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికం.
ఆ!
ఆధ్యాత్మికమైన అవి మూడు తాపత్రయాలు.
మూడు తాపత్రయాలు. హ్మ్.
ఆది ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికం,
అది భౌతికం. అది.
మూడు. ఒక మనసుని సూటిగా చక్కగా ఏది లేకుండా చూడండి, ఏముంది దానికి, ఏముందో తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏమి ఇప్పుడు ఏదో శబ్దమైంది ఫలానుకొని చూస్తున్నారా?
లేదు.
మరి ఏంటని చూస్తారు కానీ ఏమిటో అనుకొని చూడటానికి అసలు చూ ఎందుకు చూస్తారు?
<chuckles> చూస్తాం గదా! హ్మ్.
చూడరుగా. ఏమిటో అనుకుంటే తెలిస్తే ఎందుకు చూస్తారు రవి గారు?
ఆ! అవును.
తెలిస్తే చూడరు, మీరు ఏమనుకొని కూడా చూడరు, సహజంగా అటువైపు వెళ్ళిపోయింది.
హ్మ్. వెళ్ళిపోతుంది.
ఇక్కడ కూడా అంత క్యాజువల్గా, సరే ఎక్కువ చెబుతున్నాను అనుకోవద్దు, నా ప్రయత్నం అంతా ఏమిటంటే ఈ యుద్ధాల్లో ఈ యుద్ధంలో కృష్ణ పరమాత్మ చెప్పేది సమదృష్టి వస్తే ఏమిటి లాభం మనసుకి?
కాదు, బావుంది స్వామి. చాలా టెక్నికల్ విషయం. హ్మ్. హ్మ్.
ఏం కోరికలు మనసులో ఫలాపేక్ష పోతే, పైన ఫలాపేక్ష వద్దంటల్లా, అట్లనే మొదలుపెట్టు, అట్లనే చెయ్యి.
ఓకే.
అందరికీ నమస్కారం.